ఈ పాఠంలో అర్థాలంకారాలలో ఒకటైన ఉల్లేఖాలంకారం గురించి తెలుసుకుందాం. ఉల్లేఖాలంకారం ఒక వస్తువును అనేకులు అనేక విధాలుగా తలచడం లేదా ఒక వ్యక్తి అనేక విధాలుగా తలచడాన్ని ఉల్లేఖనం అంటారు. ఒక వస్తువు పలువురికి పలు విధాలుగా భాషించడం, ఒకే వస్తువును అనేక విధాలుగా వర్ణించడం, ఒక్క వస్తువే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కనిపించటం. ఉదాహరణకు, ఆ రాజు స్త్రీల చేత మన్మధునిగా, యాచకుల చేత కల్పవృక్షంగా, విరోధుల చేత యముడుగా చూడబడెను. పై వాక్యంలో వర్ణించేది రాజుని. వస్తువు ఒక్కటే, అతన్ని చూసేవారు ఆడవాళ్ళైతే మన్మధునిగాను, అడుగుకొనేవారు కల్పవృక్షంగాను, శత్రువులు యమునిగాను అనుకోవడం వల్ల ఇది ఉల్లేఖాలంకారం. ఉల్లేఖాలంకారానికి చెందిన ఇంకొన్ని ఉదాహరణలను చూద్దాము. స్త్రీలు కొందరికి కరవాల ధారల వలె తీక్షణంగా కనిపిస్తారు, కొందరికి పాముల కంటే క్రూరులుగా కనిపిస్తారు, మరికొందరికి మెత్తని మనస్సు గలవారుగా కనిపిస్తారు. ఆ రాజు దానంలో కర్ణుడు,
అందంలో మన్మధుడు.
బుద్ధిలో బృహస్పతి, పరాక్రమంలో అర్జునుడు. ఆ చక్రవర్తి వక్తృత్వంలో బృహస్పతి, కీర్తిలో అర్జునుడు, విలువిద్యలో భీష్ముడు. భానుడని కవులు, మురజిద్బానుడని రాజులు, సుమనోబానుడని స్త్రీలు నరసింహరాయలుని తలంచెదరు.